వాతావరణంలో వచ్చిన మార్పుల ఫలితంగా అకాల వర్షంతో అన్నదాత హరిఘోష పడుతున్నాడు. వాతావరణంలో పెను మార్పులు రావడంతో ఎప్పుడేం జరుగుతుందోనని భయాందోళనకు చెందుతున్నారు రైతులు. గురువారం రోజున మధ్యాహ్నం కురిసిన అకాల వర్షానికి పంట తడిసి ముద్దవడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పంటంతా నేలపాలు కావడంతో రైతన్న బాధ అంతా ఇంతా కాదు. ఒక్కసారిగా వాతావరణం మారడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తడిసిన ధాన్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం తరుగు తేమతో కాకుండా కొనుగోలు చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. తక్షణమే ఐకేపీ కొనుగోలు సెంటర్లను ప్రారంభించి ప్రభుత్వం కొనుగోలు చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
ఈరోజు అంటే వర్షాకాలం సమీపించి ఎండింగ్ అయింది. ఈ సమయంలో అకాల వర్షాలు అంటే అనుకోకుండా ప్రకృతిలో విపత్తులు జరుగుతున్నాయి. ఈ కారణంగా దయచేసి చెప్తున్న అందరూ అప్రమత్తంగా ఉండాలి రైతులు. ఎందుకంటే రైతులు అనేది ఆరు కాలం కష్టపడి ఇది కష్టపడ్డ పంట చేతికొచ్చే సమయానికి వర్షాలు వస్తున్నాయి. దీనికి ఎవరు ఏం చేయలేరు. రైతులకు మేము అనుకోకుండా దారి పొండ పోతుంటే పాపం మా రైతు సమ్మన్న కానీ వీళ్ళ దగ్గర వాళ్ళు చూసి మేము మా దగ్గర ఉన్న మీడియా మిత్రులు మా డైరెక్టర్లు అందరం కలిసి కుప్ప చేయడం జరిగింది. దయచేసి నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీరు రైతులందరూ కొంచెం అప్రమత్తంగా ఉండి రైతును పంట కోసేది కానీ తీసేది కానీ మీరు కొంచెం జాగ్రత్తగా ఉండరు. అలాగే నేను ఒక యాజ్ ఏ డైరెక్టర్గా మీకు తెలియజేది ఏంటంటే మేము అతి త్వరలో ఐకేపీ కేంద్రాలు ఓపెన్ చేయబోతున్నాము. కొంచెం పంట కొద్దిగా ముందుకు వచ్చే సమయం కోసం వెయిట్ చేస్తున్నాం. వచ్చింది నేను రేపో ఎల్లుండో ఈ 2-3 రోజుల్లో మేము ఐకేపీ సెంటర్లో ఇంతకుముందే మాట్లాడడం జరిగింది. మా మంత్రి గారితో మా చైర్మన్తో మాట్లాడినాం. వాళ్ళు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇది కాగానే మేము ఓపెన్ చేస్తాం. కొద్దిగా మీరు చేతికొచ్చిన పంటను కాపాడుకునే విధంగా మీరు చూసుకోండి. తర్వాత ఐకేపీ సెంటర్ ఓపెన్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వం ఖచ్చితంగా మీరు ఇదేదో నింద కోసమో దానికోసం తడవనీయకండి. మీరు కష్టపడ్డ పంట, మీ చెమట ఆర్చి ఊడ్చిన పంట ఇది. దయచేసి దీన్ని కూడా మీరు కాపాడుకోండి. మా ప్రభుత్వం కూడా అండగా ఉంటుంది. రైతు ప్రభుత్వం ఇది, ప్రజా ప్రభుత్వము మీకోసం ఉంటుంది. ఖచ్చితంగా మేము ఇగో ఇంత వానలో వాస్తవానికి చాలా పాపం చాలామంది పంటలు నష్టం జరుగుతున్నాయి. జరగదానికి దీన్ని ఎవరు ఏం చేయరు. దీన్ని రాజకీయం చేయకుండా రైతులు కూడా మీరంతా ప్రభుత్వం సహకరించారు. ప్రభుత్వం మీకు ఖచ్చితంగా అండగా ఉంటుందని చెప్పి.
వర్షం వచ్చి వడ్లు మొత్తం కూడా తడవడం జరిగింది. వరి కోత దశ కూడా కేవలం మా గ్రామంలో కనపర్తి గ్రామంలో 10% పూర్తయింది. ఇంకా 90% వరి కోతలు అలాగే మిగిలినాయి. కానీ ఎలాంటి ఆర్భాటం లేకుండా ఈరోజు వర్షాలు పడడం మా అందరికీ బాధ కలుగుతుంది. చిన్న చిన్నగా ఈ 10% కోసిన వడ్లు కూడా పంట కళాల్లోనే ఉన్నాయి. ఐకేపీ సెంటర్లు కూడా ఇప్పటి వరకు ఏర్పాటు కాలేదు. అవి కూడా పూర్తిగా ఈ వర్షానికి, భారీ వర్షానికి చాలా అయోమయంగా తడిసి ఉన్నాయని కోరుకుంటూ.
ఇలాంటి అకాల వర్షాలకు తడిసిన వడ్లను సైతం మా ప్రభుత్వం దయచేసి మాయిశ్చర్తో సంబంధం లేకుండా రైతులను ఇబ్బంది పెట్టకుండా కొనుగోలు చేయాలని, అలాగే రైతులు కూడా ఎవరు మన ప్రభుత్వం ఉన్నది కనుక బాధపడొద్దని ప్రభుత్వం తరపున మీ అందరినీ వేడుకుంటున్నాను.